ఇదైతే మీకు 520 పడుతుందండి. ఇదిగోండి మోడల్ ఇలా ఉంటుంది. ఇంకోటి వచ్చేసి మీకు ఈ మోడల్ వచ్చేసి అండి 540 పడుతుందండి. కొంచెం లాగు వస్తుంది మీకు, జాలర్ లాగా కూడా వస్తుంది. 1220 పడుతుందండి మీకు ఇది. ఇదైతే మీకు 2000 పడుతుందండి ఈ మోడల్. మీకు ఇంకొంచెం లావులా కావాలంటే ఇలా చూసుకోవాలండి. లావులా కావాలంటే ఇలా వస్తున్నాయి. 4480 పడుతుంది మీకు ఇది ఇట్లా. ఇవి వచ్చేసి మీకు 540 పడుతుందండి ఈ పేరు. ఇది 580 పడుతుంది. ఇదైతే మీకు 620 పడుతుంది. ఇది 400 అండి. ఇదైతే 540 పడుతుంది సార్. ఇవన్నీ చైన్స్ అండి, పట్టీలు కాదు. మీకు ఇదైతే 880 పడుతుంది. ఇది 860 పడుతుంది. ఇదైతే మీకు 760 పడుతుంది, 1040. ఇదైతే 1140 పడుతుంది, 660 పడుతుందండి. ఇదైతే మీకు ఇది 720 పడుతుంది. ఇది 800 పడుతుంది మేడం. ఇవైతే మీకు కొంచెం హెవీగా వచ్చేస్తాయి పట్టీలు. జాలర్ పట్టీ ఉంటుంది, నార్మల్గా ఉంటుంది. 1000, 1120, 940, 1220 అలా పడుతున్నాయండి మీకు దీంట్లో. ఇది మీకు వచ్చేసి 3980 పడుతుందండి. అదే మనం వెండిలోనైతే 20,000 పడుతుంది. కేవలం మనకు 3000కి వచ్చేస్తుంది. ఇది మనకి 1160 పడుతుందండి. అదే వెండిలోనైతే మీకు ఒక 6000, 7000 పడుతుంది. ఇది వచ్చేసి మనకి గ్రామ్ 6 రూపీస్ పడుతుందండి. ప్యూర్ వెండిలోనైతే ఒక 40,000 అలా వస్తుంది. కాకపోతే మనకి ఇక్కడ వచ్చేసి 2520 రూపాయలకు వస్తుంది. ఈ జర్మన్ సిల్వర్లోనైతే మీకు ఇంత తక్కువలో ఉన్నాయండి. ఇవైతే మనకి యాంటిక్లో కుందులండి. మనకి ఇవి వచ్చేసి 25,230 పడుతుంది. అదే మనకి ప్యూర్ వెండిలోనైతే మనకు ఒక 2 లక్షలు అట్లా పడుతుందండి ఇవి. ఇదిగోండి యాంటిక్లో చెంబు, ఇది 2400 పడుతుంది మీకు ఇలా. అందులో ఒకటి మీకు దీంట్లో తులసి కోట కూడా ఉంటుందండి. మీరు ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు దేవుని దగ్గర, లేదంటే బయట పెట్టినా ఏం కాదు. ఇది వచ్చేసి అష్టలక్ష్మి చెంబు అండి. మనం కలశం పెట్టుకుంటాం కదా పూజలప్పుడు, అప్పుడు పెట్టుకోవచ్చు. ఇది మీకు కేవలం 4590కే వస్తుంది. ఇదైతే కొంచెం పెద్దగా ఉంటుంది. ఇదైతే మీకు 8745కే పడుతుందండి. ఇవి ప్లేట్స్, అంటే మనం పూజలప్పుడు పూలు లేదంటే ఏదన్నా వగేరా వేసుకొని పెట్టుకోవచ్చు. ఇలా వస్తాయి ఇవన్నీ. ఇవన్నీ అంతేనండి మీకు. ఇవైతే అరటి చెట్లు అండి. మనం ఫంక్షన్స్ అప్పుడు ఏదైనా యూజ్ చేసుకోవడానికి లేదంటే అట్రాక్షన్గా ఉండడానికి అరటి చెట్లు పెట్టుకుంటారు కదా ఇవి. ఇవి వచ్చేసి మీకు 6880 పడుతుందండి.